sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. మానవుడి యొక్క జిహ్వ ఎప్పుడూ కూడా రకరకాలైనటువంటి రుచులను కోరుకుంటుంది. అదేవిధంగా మానవ శరీరము అనేక రకాలైనటువంటి సుఖభోగాలను కోరుకుంటుంది. ఎవరైతే sai అనేటువంటి మధుర ప్రేమను రుచి చూస్తారో ఆ దాని ముందు ఇక ఏ రుచులు కూడా అసలు అవి దిగదుడిపే అనిపిస్తుంది. baba యొక్క బోధనామృతము అంత రుచిగా ఉంటుందన్నమాట. ఇంత అద్భుతమైనటువంటి బోధనామృతాన్ని హేమాడ్ పంత్ మనకు రుచికరంగా వండి వడ్డించారు. అందుకనే ఈరోజు sai అనేటువంటి మధురిమను మనం ఇంత గొప్పగా ఆస్వాదించగలుగుతున్నాం. ఆ రసాస్వాదన ముందు పంచభక్ష పరమాన్నాలు కూడా మనకు ఏమాత్రం రుచించవు. ఎందుకంటే శ్రీ sai సచ్చరిత అనేటువంటి ఆస్వాదన, ఆ రుచి, దాని ముందు ఇక ఏది కూడా కమనీయంగా మనకు కనిపించదు, అనిపించదు కూడా. అందుకనే ఎవరైతే నిత్యము sai అనేటువంటి రసాస్వాదన చేస్తూ ఉంటారో వారికి ప్రపంచంలో ఉన్నటువంటి దేనిపైన కూడా మక్కువ ఉండదు. ఎందుకంటే sai అనేటువంటి రసాస్వాదన మనము ప్రతిరోజు దాన్ని చేస్తున్నా కొద్దీ మరింత రుచి కలుగుతుందే తప్ప దాని పట్ల వెగటు అనేటువంటిది అస్సలు మనకు కలగదు. శ్రీ sai సచ్చరితలో కొన్ని కఠోరమైనటువంటి కటిక చేదు లాంటి విషయాలు హేమాడ్ పంత్ ప్రస్తావించారు. కానీ అవి కూడా ఎంత రుచిగా ఉంటాయంటే అటువంటి కఠినమైనటువంటి వాస్తవాలను మనం ఆస్వాదిస్తున్నా సరే అది మధురంగానే మనకు అనిపిస్తుంది. సాధారణంగా baba మార్గంలోకి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా నిత్యము sai sai అనేటువంటి ధ్యాసలో ఉంటారు. baba లీలలను అనునిత్యము కూడా ఏదో ఒక సమయంలో వాటిని రసాస్వాదన చేస్తూ ఉంటారు. వారికి ఎప్పుడూ కూడా అవి వెగటు కొట్టవు. ఇంతేనా, ఇందులో ఏముంది? మనం ఒక పదార్థం తిన్నామనుకోండి, చెప్తారు కొత్త తీపి పదార్థం ఒకటి సిద్ధం చేశారు, కాకినాడ కాజాలు తినండి బాగుంటాయంటారు. ఎన్ని తినగలుగుతాం? పోనీ తినగలుగుతాం. ఎన్ని రోజులు వాటినే తినగలుగుతాం? తినలేం కదా.
ఒక రెండు రోజులు మూడు రోజులు వరుసగా ఒకే రకమైనటువంటి పదార్థాన్ని తింటేనే దానిపైన మొహం మొత్తుతుందే. కానీ sai baba అనేటువంటి రసాస్వాదన జీవిత పర్యంతము మనము చేసినా సరే దాని పట్ల ఇంకా మరింత మక్కువ పెరుగుతుంది తప్ప దాని పట్ల విరక్తి భావం అనేటువంటిది అస్సలు కలగదు. అంత అద్భుతంగా దాన్ని కూర్పు చేశారు శ్రీ హేమాడ్ పంత్. baba మాటల ముందు, అదేవిధంగా వారి లీలల యొక్క మధురిమ ముందు వేరేది ఏది కూడా మనకు రుచించదు. దీ దీనిలోనే మునిగి తేలేటువంటి వాళ్లకు ఇతరులు ఏ విషయాలు చెప్తున్నా సరే అవి అసలు ఏమాత్రం కూడా చెవికెక్కవు. అంతగా మనం baba అనేటువంటి రసాస్వాదనను మనం చేస్తూ ఉంటాం. ఇందుకు మీకు ఒక సంఘటన మీకు చెప్తాను. సాధారణంగా మన ఇళ్లల్లో అమ్మనో భార్యనో వండి పెట్టిందనుకోండి, ఒకరోజు కాకపోయినా ఒకరోజైనా అంటాం, ఏంటి ప్రతిరోజు ఇదే వంట చేస్తున్నావు, లేకపోతే నేను గమనిస్తున్నాను ఒక వారం రోజుల నుంచి అసలు రుచి పచి లేనటువంటి దాన్ని వండుతున్నావు అని చెప్పని అంటాం. కానీ అదే baba మందిరంలో మనం భోజనం చేస్తున్నప్పుడు అసలు రుచులు అనేటువంటివి అక్కడ మనకు మన జిహ్వకే రావు. ఎందుకని రావంటే మన మనస్సు ఏ స్థితికి చేరుతుందంటే, ఇప్పుడు నేను స్వీకరిస్తున్నటువంటి ఈ పదార్థాలు baba ప్రసాదం, కేవలం మన యొక్క మానసికమైనటువంటి భావన, ఇది baba ప్రసాదం అనేటువంటి భావనతోటి ఏమాత్రం అవి రుచి లేకపోయినా, ఇంట్లో చిక్కటి సాంబారు చేసినా సరే దాంట్లో ఇంగో తక్కువైందనో లేకపోతే ఉప్పు తక్కువైందనో ఇంకోటి తక్కువైందనో ముక్కలేదనో అని అంటాం. కానీ అదే baba మందిరంలో మనం తినేటువంటి పదార్థము రుచి ఉందా లేదా అనేటువంటి దాన్ని చూడం. ప్రతి ముద్దలో కూడా sai అనేటువంటి రసాస్వాదనను మనం చూస్తాం. శనిగల లీలలో baba చెప్పినటువంటి మాట ఇదే కదా, నువ్వు భుజించే ముందు తినే ప్రతి ముద్దలో నన్ను స్మరించు, అద్భుతమైనటువంటి రసాస్వాదనను నువ్వు చేయగలుగుతావని చెప్పి హేమాడ్ పంతు సచ్చరితను గ్రంథస్థం చేస్తున్నటువంటి సమయంలో అనునిత్యము కూడా sai అనేటువంటి రసాస్వాదనను చేస్తూ ఉండడం వల్ల ఇంత అద్భుతమైనటువంటి కమనీయమైనటువంటి కావ్యం మన ముందుకు వచ్చింది, మన జీవితాలను తరింపజేస్తుంది. అందుకనే సచ్చరితలో అది ఏ విషయం ఉన్నా కఠోరమైనటువంటి వాస్తవమైనా, మన స్థితిని తెలియజేసి నువ్వు ఈ స్థితిలో ఉన్నావు, ఈ స్థితి సరైనటువంటిది కాదు అని మన చెంపను చెల్లుమనిపించినా సరే ఆ దెబ్బ మనకు కష్టంగా అనిపించదు, ఆ దెబ్బ మనకు నొప్పిగా తెలియదు. చెంప చెల్లుమన్నా సరే శరీరము పులకరించిపోయేలాగా ఉంటుంది. అంత అద్భుతంగా ఇక్కడ శ్రీ హేమాడ్ పంత్ మనకు కఠినమైనటువంటి చేదు పదార్థాన్ని కూడా sai అనేటువంటి మధురిమను జోడించి మనకు అందించారు. సచ్చరిత ఎనిమిదో అధ్యాయంలో హేమాడ్ పంత్ చెప్తారు, శరీరం అనేటువంటిది శాశ్వతమైనటువంటిది కాదు. మన భుజాలపైన తల్లిదండ్రులను మోసుకెళ్ళినట్టే మనల్ని కూడా ఏదో ఒక రోజు మోసుకెళ్తారు. కాబట్టి ఈ మానవ జన్మను, ఈ శరీరాన్ని సత్కార్యాల వైపు మరల్చాలి. ఎప్పుడూ కూడా సంసారం అనేటువంటి దాంట్లో కోరికలనేటువంటి ఊబిలో ఉంటే ఈ జన్మ ఏమాత్రం కూడా సార్థకతను సాధించదు అనేటువంటి విషయాన్ని హేమాడ్ పంత్ చెప్పడం జరుగుతుంది. నిజంగా దీన్ని ఆలోచిస్తే ఇది వాస్తవమే కదా. కొంచెం ఆ పదాలు వినడానికి మనం కఠినంగా ఉండవచ్చు, కానీ మానవ జీవితాన్ని ఏ విధంగా సార్థకం చేసుకోవాలనేటువంటి విషయాన్ని ఎంత గొప్పగా చెప్తారంటే, నిత్యము కూడా కుటుంబ భారాన్ని మోస్తూ ఉంటే ఆయువు వేగంగా కరిగిపోతూ ఉంటుంది. కాలం ఎప్పుడూ కూడా ఆయువును గణించడంలో సంసిద్ధంగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆయువు కరిగిపోయిన తర్వాత నువ్వు ఏమీ చేయలేవు. కాబట్టి నీవు ఆయువు ఉన్నప్పుడే చేయాల్సినటువంటి వాటన్నింటినీ కూడా నువ్వు నీ కర్తవ్యాలను నువ్వు నిర్వర్తించాలని చెప్పి, అందుకు కేవలము సద్గురువు యొక్క చరణాలు, సద్గురువు యొక్క స్మరణ మాత్రమే శరణ్యం అనేటువంటి విషయాన్ని ఎంత మధురంగా సచ్చరిత చెప్తుంది. పైన చెప్పినటువంటి విషయాలన్నీ కూడా కఠోరంగా ఉంటాయి వినడానికి, కానీ చివరికి వచ్చేసరికి ఒక అద్భుతమైనటువంటి రసాస్వాదన ఉంటుంది. సచ్చరిత కేవలము నీ తప్పులను మాత్రమే ఎత్తి చూపదు, నీ లోపాలను మాత్రమే ఎత్తి చూపదు. ఏ విధంగా దాన్ని నువ్వు సవరించుకోవాలి. నిత్యము సంసారం అనేటువంటి దాంట్లో మునిగి ఉన్నటువంటి వాళ్ళు ఎట్లా తమ జీవితాలను సార్థకం చేసుకోవాలి, అత్యంత సులువైనటువంటి మార్గం ఏమిటి, అది కేవలం గురుచరణాలు మాత్రమే, గురునామస్మరణ మాత్రమే అనేటువంటి విషయాన్ని ఎంత అద్భుతంగా సచ్చరిత చెప్పిందో చూడండి. ఇందుకు పైసా ఖర్చు లేదు, ఏమాత్రము కూడా ప్రయాస లేదు, అందుకోసం ఏమాత్రం కూడా ఆయాస పడాల్సినటువంటి అవసరం లేదు. అంత సులువైనటువంటి విషయాలను ఉగ్గుపాలలాగా సచ్చరిత మనకు అందించింది. ఎందుకంటే మనందరం ఎప్పుడూ కూడా baba దగ్గర చిన్నపిల్లలు లాంటి వాళ్ళమే. baba తన బిడ్డలకు, పసిబిడ్డలకు ఎప్పుడూ కూడా కఠినమైనటువంటి సాధనలు, కఠినమైనటువంటి విషయాలు చెప్పడు.
ఎప్పుడూ కూడా పిల్లలకు చాలా చిన్న చిన్న విషయాలు చెప్తారు, అందులో వారు ఆనందపడేలాగా తరించేలాగా చేస్తారు. అదేవిధంగా baba తన ఒడిలోకి చేరినటువంటి మనలాంటి పిల్లలను చాలా సులువైనటువంటి మోక్ష మార్గాన్నే వారు చూపెట్టారు తప్ప బరువైనటువంటిది, భారమైనటువంటిది, మనం చేయలేనటువంటిది ఏది కూడా వారు చూపలేదు. అందుకనే baba యొక్క బోధ, వారు అనుసరించమన్నటువంటి తీరు, ఇవన్నీ కూడా మనకు ఉగ్గుపాలలాగా. ఎందుకంటే పిల్లవాడికి ఘన పదార్థం పెడితే అంత తొందరగా అరగదు, కడుపు నొప్పి వస్తుంది, వాడికి ఆ శక్తి లేదు. baba వద్దకు చేరినటువంటి మనకు కూడా ఒకేసారి కఠినమైనటువంటి ఘన పదార్థాన్ని ఆకలింపు చేసుకోలేం. అందుకనే baba మనందరికీ కూడా చాలా సులువైనటువంటి ఉగ్గుపాలను మాత్రమే మనకు ప్రసాదించారు. ఆ ఉగ్గుపాలను సేవించడం ద్వారానే మనం వారు చెప్పినటువంటి మార్గంలో మన జన్మను తరింప చేసుకునేటువంటి మార్గాన్ని కూడా వారు చూపారు. సచ్చరితలో హేమాడ్ పంతు సూత్రీకరించినటువంటి ఒక విషయం అది మనందరి జీవితాలకు కూడా ఉపయోగపడుతుంది. జీవించడానికి కావలసినటువంటి అన్నవస్త్రాలు, శరీరానికి చేయాల్సినటువంటి ఆలనా పాలన కొద్దిగా చేసుకొని ఎప్పుడూ కూడా నీ ధ్యాస గురుచరణాల వైపు ఉంటే నీకు అత్యంత సులువుగా జనన మరణం అనేటువంటి చక్రం నుంచి తప్పించుకునేటువంటి సులభ ఉపాయం నీకు దొరుకుతుంది అని చెప్పి చెప్తారు. ఎంత చాలా సులువైనటువంటిది కదా. కేవలం జీవించడానికి కావలసినటువంటి ఒక కంపాటబిలిటీ కలిగినటువంటి జీవితాన్ని మనం ఏర్పాటు చేసుకొని, ఎందుకంటే అందరూ కూడా కంఫర్ట్స్ కోసం చూస్తూ ఉంటారు. సచ్చరిత చెప్పేటువంటిది ఒకటే, నువ్వు జీవుడిగా ఈ లోకానికి వచ్చావు, ఓ శరీరాన్ని తీసుకున్నావు, ఆ శరీరానికి కావలసినటువంటి అన్నపా అన్నపానీయాలు, దానికి సరిపడా అన్నపానీయాల కోసం మాత్రమే నువ్వు తప్పించు. శరీరానికి కాస్త ఆలనా పాలనా చేసుకో. శరీరం ఉంది కాబట్టి ఆ శరీరాన్ని నువ్వు రక్షించుకుంటేనే కదా నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని నువ్వు చేరుకుంటావు ఈ జన్మలో. కాబట్టి శరీరానికి కావలసినటువంటి ఆలనా పాలన చేసుకో. ఈ రెండు తప్ప ఇక దేనిపైన నీకు వ్యామోహం ఉండకూడదు అనేటువంటిది సచ్చరిత చెప్తుంది. నిజంగా ఎంత సుఖప్రదమైనటువంటి జీవితాన్ని సచ్చరిత మనకిస్తుంది కదా. ఇక మనకు దేనిపైన ఎందుకు వ్యామోహం ఉంటుంది? హేమాడ్ పంతు ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని రాస్తారు. చాలామంది అంటారు కదా, కోరికలు లేనటువంటి జీవితం ఎలా సాధ్యం, ఎలా సాధ్యం, ఎలా సాధ్యం? అది సాధ్యమైనటువంటి విషయాన్ని చెప్తాడు. అందుకోసం మనం చేయాల్సినటువంటి పని సర్వేంద్రియాలకు భక్తి అనేటువంటి పిచ్చిని బట్టియాలట.
సర్వేంద్రియాలు భక్తి అనేటువంటి పిచ్చి వైపు మరలి వెళ్ళిపోతే వాటికి ఇక ఇతర విషయాలు ఏ విధంగా పడతాయి? సర్వేంద్రియాలే కదా మనకు కావలసినటువంటివి, చూసినటువంటివి, మనం వా అన్నింటినీ కూడా ఈ సర్వేంద్రియాలే కదా కోరుకుంటాయి. అనుభవించు అనుభవించు అని చెప్పు కదా మన నేత్రాలు అనేక సుఖభోగాలను మనకు చూపెడతాయి. నువ్వు ఇంకా ఆస్వాదించు, ఇంకా తిను తిను అని కదా మన యొక్క జిహ్వ, మన యొక్క ముక్కు, ఇవన్నీ వాసన ఇవన్నీ కూడా మనకు చూపెడతాయి. అవి వీటన్నింటినీ వదిలి భక్తి అనేటువంటి మార్గం వైపు వెళ్ళి భక్తి అనేటువంటి పిచ్చి ఈ సర్వేంద్రియాలకు పట్టినప్పుడు ఇక కోరికలు అనేటువంటివి ఏ విధంగా ఉంటాయి? అత్యంత సులువైనటువంటిది. మన నేత్రాలు చూస్తే baba రూపాన్నే చూడాలి. ఇతర ఏ రూపాన్ని చూసినా అది baba రూపంగానే మనకు కనిపించాలి. ఏ మాట విన్నా అది సద్గురువు యొక్క పలుకుగా మనకు అది వినబడాలి. మన జిహ్వ ఎప్పుడూ కూడా sai కథామృతం అనేటువంటి ఆ మధుర రసాన్ని అది కోరుకోవాలి. ఈ విధంగా ప్రతి ఇంద్రియం కూడా భక్తి అనేటువంటి దానివైపు మరలినప్పుడు మన జీవితం అద్భుతంగా ఉంటుంది. ఇటువంటి అద్భుతమైనటువంటి రసాస్వాదనను హేమాడ్ పంత్ మనకు అందించారు. హేమాడ్ పంతు ఎంతటి ధన్యజీవి కదా. baba వెళ్ళి స్వయంగా ఫోటో రూపంలో అక్కడ కూర్చొని భోజనం చేసి, నువ్వు నాకు ఏ విధంగా అయితే ఈరోజు పంచభక్ష పరమాన్నాలు హోలీ భోజనంలో పెట్టావో, నన్ను ఆశ్రయించినటువంటి ప్రతి భక్తుడి యొక్క జీవితము కూడా అది రంగులమయం కావాలి. వారు జీవించేటువంటి ఆ జీవితంలో ఎప్పుడూ కూడా ఆనందం అనేటువంటి రంగులు విరబూయాలి, ఎప్పుడూ వసంతమే వారి జీవితంలో ఉండాలి అని చెప్పి ఇటువంటి baba అభిమతాన్ని హేమాడ్ పంతు హోలీ భోజనంలో అర్థం చేసుకున్నాడు. అందుకనే ఈరోజు మన జీవితాలు రంగులమయంగా నిత్యము మన జీవితంలో వసంత పరిమళాలు వెదజల్లేలాగా అద్భుతమైనటువంటి శ్రీ sai సచ్చరితను మనకు అందించారు. హేమాడ్ పంత్ నాలుగో అధ్యాయంలో ఒక మాట రాస్తారు. baba యొక్క సుగుణాలను తలుచుకుంటే మనస్సు స్తంభించిపోతుంది. మాటల్లో వాటిని ఎలా వర్ణించగలను? వాటిని వర్ణించేటువంటి శక్తి నాకు లేదు. అందుకు దృఢమైనటువంటి మౌనమే మేలు అని చెప్పి చెప్తారు. ఇది వాస్తవం. baba యొక్క గుణగణాలను ఏమని మనం వర్ణించగలుగుతాం? సచ్చరితలో ఒక్కొక్క సందర్భాన్ని చదువుతున్నప్పుడు రోహిల్లా భగవన్నామ స్మరణ చేస్తుంటే అది అందరికీ ఆటంకం అని చెప్పి అందరూ వచ్చి baba ముందు వారి యొక్క మొరను పెట్టుకుంటే భగవన్నామ స్మరణ చేసేటువంటి రోహిల్లానే సమర్థించాడు. మిగతా వాళ్ళందరినీ కూడా సమాధానపరిచి పంపించాడు.
అదేవిధంగా ఒక పకీరు వచ్చి baba నా శిష్యుడు అని చెప్పి జౌహర్ అలీ వెంట పెట్టుకొని పోతే ఎంత వినయంగా ఆ కపట గురువు వెంట వెళ్తాడు. baba యొక్క వినయం అంటే ఎవరైనా సరే తనను ఎలా భావించినా సరే వారి భావనకు అనుగుణంగా ఎలా వారు ఒదిగిపోతారనడానికి జౌహర్ అలీ వెంట వెళ్ళినటువంటి ఏ నిదర్శనం కదా. మనం ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత ఎవరైనా ఇతడు నా వల్లనే ఈ స్థాయికి వెళ్ళాడు అని అంటే మనం ఎవరైనా ఒప్పుకుంటామా? అసలు ఏమాత్రము కూడా సంబంధం లేనటువంటి, గురు శిష్య సంబంధమే లేనటువంటి జౌహర్ అలీతోటి ఎలా వెళ్ళాడు? నీ జీవితానికి ఉండాల్సినటువంటి వినయం, నీ జీవితానికి ఉండాల్సినటువంటి సహనం, అందరినీ సమానంగా అందరి మాటను గౌరవించేటువంటి విజ్ఞత, ఇవి శ్రీ sai సచ్చరిత మనకు నేర్పిస్తుంది. baba వారి బోధనల ద్వారా, లీలల ద్వారా మనకిచ్చేటువంటి రసాస్వాదన ఎలా ఉంటుందంటే, చక్కెర యొక్క మాధుర్యాన్ని జిహ్వ ఆస్వాదిస్తుంది, కానీ దానిని ఏ పదాలతో మనం అభివర్ణిస్తాం? అదేవిధంగా sai అనేటువంటి సహచర్యము ఆస్వాదిస్తాం, కానీ దాన్ని అభివర్ణించడం చాలా కష్టం. దానిని అభివర్ణించినటువంటి ఘనత ఒక్క హేమాడ్ పంతుకు మాత్రమే దక్కింది. ఎందుకంటే హేమాడ్ పంతు baba దగ్గర వారి ప్రేమ రసాస్వాదనను చేశారు. అందుకనే గొప్ప రసాస్వాదన కలిగినటువంటి శ్రీ sai సచ్చరితను మనకు హేమాడ్ పంతు అందించగలిగారు. సందర్భానుగుణంగా ఎంత గొప్ప పదార్థాలను మనకు తయారు చేసి పెట్టారంటే, నీకు నువ్వు చేయాల్సినటువంటి బాధ్యతలు విస్మరిస్తే సద్గురువు ఏ విధంగా గుర్తు చేస్తాడు. బలవంతరావు క్షీరసాగర్ కథ అదే కదా మనకు నేర్పిస్తుంది. బలవంతరావు క్షీరసాగర్ చనిపోయిన తర్వాత కొడుకు పండరియాత్ర మానేశాడు, విఠలుడి పూజ మానేశాడు, అదేవిధంగా శారదకర్మలు మానేశాడు. అటువంటి బలవంతరావు కొడుకును తన వద్దకు పిలిపించుకొని, ఇతను నా తండ్రిని విఠలుణ్ణి నన్ను కూడా పస్తులుంచుతున్నాడు అనేటువంటి ఆ ఒక్క మాటతోటి బలవంతరావు క్షీరసాగర్ కొడుకు తను చేసినటువంటి పొరపాటును గమనించి తండ్రికి విధిగా శారదకర్మలు, ఇంట్లో విఠలుడికి baba కు ప్రతిరోజు నివేదన చేయడం ఆరంభించారు కదా. మన బాధ్యతను గుర్తు చేస్తారు baba. ఆ బాధ్యతను గుర్తు చేసి నువ్వు ఆ బాధ్యతను పునర్ప్రారంభించినప్పుడు నీకు కలిగేటువంటి ఆనందం, నువ్వు అనుభవించేటువంటి ఆ మధురిమ చాలా అద్భుతంగా ఉంటుంది. baba మనం సమర్పించేటువంటి నివేదన కోసము ఎంత పరితపిస్తారో, వారు తయారు చేయించినటువంటి, వారు స్వయంగా వండి వడ్డీ వడ్డింపజేసినటువంటి శ్రీ sai సచ్చరితను మనం ఆస్వాదిస్తే కూడా అంతే సంతోషపడతారు baba.
ఒక అమ్మాయి ఆ ఎనిమిదేళ్ల ప్రాయం ఉన్నప్పుడు ప్రతిరోజు కూడా స్కూల్ నుంచి వచ్చేటప్పుడు రెండు ఫైవ్ స్టార్ చాక్లెట్ తెచ్చుకునేది, ఐదైదు రూపాయలది. తెచ్చుకొని ఉదయాన్నే ఒకటి baba పటం ముందు పెట్టేసి ఒకటి తన స్కూల్కి తీసుకెళ్ళేది. ప్రతిరోజు కూడా మళ్ళీ సాయంత్రం వచ్చేసరికి baba దగ్గర ఆ ఫైవ్ స్టార్ చాక్లెటు చింపినటువంటి కాగితం కింద పడి ఉండేది. తను అనుకునేది, ఇంట్లో తమ్ముడు ఉన్నాడు కదా, వాడు రోజు నేను పెట్టినటువంటి దాన్ని baba ప్రసాదంగా తింటున్నాడు అని చెప్పి అనుకునేది. ఒకరోజు baba అమ్మాయికి స్వప్నంలో కనిపిస్తాడు. నువ్వు ఇచ్చేటువంటి చాక్లెటు చాలా రుచిగా ఉంది, దాన్ని ప్రతిరోజు నేనే తింటున్నాను అని అన్నాడు. అమ్మాయికి అర్థం కాదు, పసి వయసు కదా, పదేళ్ళు కూడా నిండుగా లేవు. baba నేను ఇచ్చినటువంటి చాక్లెట్ ఎలా తింటాడు? మరి baba ముందు అమ్మ ప్రతిరోజు పటిక బెల్లం పెడుతుంది, ప్రతి గురువారం కూడా నైవేద్యం పెడుతుంది, ఆరు నాలుగు అరటి పళ్ళు పెడితే నాలుగు అలాగే ఉంటాయి. మరి baba చాక్లెట్ ఎలా తింటున్నాడు? ఒకరోజు ఏం చేస్తుందంటే ఆ చాక్లెట్ను baba ముందు పెట్టకుండా baba ఫోటో వెనకాల పెడుతుంది. ఎందుకంటే ఒకవేళ తమ్ముడు తింటుందని చెప్పి తను భావించింది కదా, తమ్ముడికి దొరకకుండా ఫోటో వెనకాల పెడుతుంది. స్కూలుకు వెళ్ళి వచ్చేసరికి యాజ్ it ఈజ్గా రో రోజు ఉన్నట్టే ఆ చాక్లెట్ ర్యాపర్ కింద పడి ఉంటుంది. తల్లిని అడుగుతుంది, అమ్మా చాక్లెట్ నువ్వేమైనా తిన్నావా అని చెప్పి. లేదు అని అంటుంది. తమ్ముడిని అడుగుతుంది, వాడు కూడా నేను తినలేదు అని అంటాడు. అప్పుడు తనకు అర్థమవుతుంది, తను సమర్పించాల్సినది ఎక్కడ పెట్టినా సరే baba నే తీసుకుంటున్నాడు దాన్ని, కాబట్టి రోజు baba నా చాక్లెట్ని తింటున్నాడని చెప్పి ఎంతో సంబరపడిపోయేది. baba పట్ల ఆయన లేని ప్రేమ నా చిన్నారి పెంచుకుంటుంది. చిన్నారి ఎదుగుతుంది, పెద్దదవుతుంది. తను చదువుకోవడానికి జర్మనీ వెళ్తుంది. వెళ్ళినప్పుడు అక్కడ ఆహారం సరిగ్గా పడక, వాతావరణం సరిగ్గా అనుకూలించక తను తిండి తినడం బాగా తగ్గించేస్తుంది. దాంతో విపరీతమైనటువంటి నీరసం వస్తుంది. ఎందుకంటే మనకు కావలసినటువంటి తిండి అక్కడ దొరకట్లేదు, ఆహారం. ఒకరోజు baba ని ప్రార్థిస్తుంది, baba నేను ఈ తిండి నేను తినలేను, నాకు పడట్లేదు, నన్ను ఇంటికి పంపించేసేయి, నేను వెళ్ళిపోతాను, ఏదో రకంగా నేను ఇంటికి వెళ్ళిపోవాల్సిందే అని చెప్పి రాత్రంతా ఏడుస్తుంది. ఉదయాన్నే ఒకరు వచ్చి తను ఉంటున్నటువంటి రూమ్ డోర్ నాక్ చేస్తారు. చేస్తే వెళ్ళి బయటికి వెళ్ళి చూస్తుంది. చూ వెళ్ళగానే బయట ఒక ఆవిడ ఒక ప్లేట్ పైన మరొక ప్లేట్ బోర్లించి ఆవిడ ముందు కనిపిస్తుంది. అమ్మ, మేము పక్కన పోర్షన్లోకి కొత్తగా దిగాము, మేము తెలుగు వాళ్ళమే, ఈరోజు పూజ చేశాము, చక్కటి వడలు పప్పు పాయసం పెట్టాను, తినమ్మా, ఇది baba ప్రసాదం అని చెప్పిస్తుంది. అమ్మాయికి కొన్ని నెలల తర్వాత ఆ పదార్థాలు చూస్తే కన్నీళ్ళు ఆగవు.
ఆవిడ అడుగుతుంది, ఎందుకమ్మా అలా ఏడుస్తున్నావు అనంటే, అమ్మా నేను ఇంకా వెళ్ళిపోదామనుకుంటున్నాను, నాకు ఇక్కడ తిండి పడట్లేదు కాబట్టి నేను వెళ్ళిపోతాను అనంటే, ఎందుకమ్మా నువ్వు వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు, నేను ఇక్కడికే జాబ్ కోసం వచ్చాను, నీకు రోజూ కావలసినటువంటి మన పదార్థాలన్నీ నేను చేసి పెడతాను, చక్కగా చదువుకో అని చెప్పి ఆవిడ చెప్తుంది. అంటే ఇది baba చేసినటువంటి ఏర్పాటు. చిన్నప్పుడు చాక్లెట్ ఇచ్చి మురిసిపోయినటువంటి ఆ పిల్లకు ఎప్పుడు ఏది అవసరమో ఆ సమయంలో baba ఏ విధంగా ఏర్పాటు చేశారో చూడండి. baba యొక్క ప్రేమ అవధులు లేనటువంటివి. ఎప్పుడైనా సరే మనం ఏదైనా సత్కార్యం చేస్తే, ఒక మంచి పని చేస్తే దాన్ని baba తిరిగి ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా ఇస్తారు. నేను జర్నలిజం చదివేటువంటి రోజుల్లో ఒక అబ్బాయి మారుమూల మహబూబ్ నగర్ జిల్లా నుంచి యూనివర్సిటీకి వచ్చాడు. ఆ పిల్లవాడి పరిస్థితి ఏమిటంటే, ప్రతిరోజు కూడా ఉదయాన్నే సాంబార్ ఇడ్లీ తినేవాడు. ఆ సాంబార్ ఇడ్లీ తిని సాయంత్రం వరకు అలానే ఉండిపోయేటువంటి వాడు. సాయంత్రం హాస్టల్కి వెళ్తే హాస్టల్లో అక్కడ భోజనం దొరికేది, ఆ భోజనాన్ని చేసేటువంటి వాడు. మధ్యాహ్నం పూట భోజనమే చేయకపోయేటువంటి వాడు. ఈ విషయాన్ని గమనించి నేను చాలా రోజుల తర్వాత ఏం చేశానంటే, నేను తెచ్చుకునేటువంటి క్యారేజ్లో ఇంకాస్త ఎక్కువగా మొత్తం తెచ్చుకొని ఆ పిల్లవాడికి ప్రతిరోజు మధ్యాహ్నం పెట్టేటువంటి వాడిని. అప్పుడు నాకు ఇదంతా ఏమీ తెలియదు. మనం ఒకరు సహాయం చేస్తే అది ఎప్పుడో మనకు ఉపయోగపడుతుందని, ఇటువంటి వేదాంతము, ఇటువంటి ఈ ఐడియాలజీ నాకు లేనటువంటి పరిస్థితి ఆ రోజు. తర్వాత కొన్ని రోజులకు నేను ట్రైనీగా ఒక సంస్థలో చేరినప్పుడు ఎలక్షన్స్ టైంలో మా న్యూస్ ఎడిటర్ నన్ను, నువ్వు మార్నింగ్ షిఫ్ట్ రా, సీనియర్స్ అందరూ కూడా మధ్యాహ్నం నుంచి వస్తారు, మార్నింగ్ అసైన్మెంట్స్ అన్నీ కూడా నువ్వు చూడు అని చెప్పి చెప్పారు. మార్నింగ్ అంటే ఏడు గంటలకల్లా ఆఫీస్కి రావాలి. అంత పొద్దున్నే ఏదో ఒక టిఫిన్ బాక్స్లో పెట్టుకొని ఆఫీస్కి వచ్చి ఎనిమిది గంటలకు తినేటువంటి వాడిని. ఒక్కొక్కసారి ఆ టైంలో నాలుగు ఐదు గంటల వరకు కూడా ఉండాల్సి వచ్చేది. ఒకరోజు చెప్పాను మా న్యూస్ ఎడిటర్కి, సార్ నా వల్ల కాదు, మధ్యాహ్నం విపరీతంగా ఆకలేస్తుంది, బయటికి వెళ్ళి నేను తినలేను, కాబట్టి నాకు కొంచెం రెండు గంటలకల్లా ప్రతిరోజు నన్ను పంపియ్యి అని అన్నాడు. ఒక పని చెయ్యి, నువ్వు భోజనం కోసం ఆలోచించకు, పక్కనే నేను ఉండేటువంటి రూమ్ ఉంది, నువ్వు కరెక్ట్గా ఒకటిన్నర కాగానే అక్కడికి వచ్చేసేయి, భోజనం నీకు నేను ఏర్పాటు చేస్తానన్నాడు. అట్లా రెండు నెలలు ఆయన భోజనం ఏర్పాటు చేశారు మధ్యాహ్నం పూట. ఎందుకంటే అంతకంటే ముందు వారం రోజులు నేను పడ్డటువంటి బాధ, ఆకలి, ఆ ఆకలి బాధ వర్ణనాతీతమైనటువంటిది.
ఆ రోజు ఎప్పుడో ఆ పిల్లవాడికి పెట్టినటువంటి ఆ సగం క్యారేజీ నాకు ఆ విధంగా తిరిగి వచ్చిందని చెప్పి ఇప్పుడు నా జీవితాన్ని నేను అనాలిసిస్ చేసుకుంటే నాకు తెలియవస్తుంది. కాబట్టి baba అందుకనే ఎప్పుడూ చెప్తూ ఉంటాడు, నీ దగ్గర ఉన్నటువంటి దాన్ని ఇతరులతో పంచు, ఇతరులకు పంచి దానిని నువ్వు ఆస్వాదించంటాడు. శనిగల కథలో కూడా baba చెప్పినటువంటిది ఇదే. baba ఏమంటాడు, ఈ అన్నాకు ఒక్కడే తినేటువంటి అలవాటు, ఇతరులకు పెట్టేటువంటి అలవాటు లేదు అని అంటే హేమాడ్ పంత్ అంటాడు, baba నా పక్కన ఎవరు అయినా ఉంటే వారికి పెట్టకుండా నేను అస్సలు తినను అని అంటే, మరి ఎవరూ లేకపోతే ఏం చేస్తావు? ఎవరూ లేకపోతే నేనేం చేస్తాను baba అని అంటాడు. ఎవరూ లేకపోతే ఎప్పుడూ నీ వెంట నేను ఉండనా? నువ్వు తినేటువంటి ముద్దలో నా నన్ను స్మరించుకుంటే అది నాకు సమర్పించినట్టు కాదా అని అంటాడు కదా. అలాగే మనం చేసేటువంటి ప్రతి పుణ్యకార్యం, మనం చేసేటువంటి ప్రతి సహాయం అది మనం వ్యక్తులకు కాదు చేస్తున్నటువంటిది, సాక్షాత్తు baba కే అనేటువంటి దృఢమైనటువంటి విశ్వాసాన్ని శ్రీ sai సచ్చరిత అనేక సందర్భాల్లో మనకు కలిగిస్తుంది. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.